పెట్టండి. ఇప్పుడున్న ఏ పార్టీలు తీసుకున్నా, ఒక పక్క తెలుగుదేశం అయినా, జనసేన అయినా, వైసీపీ అయినా, ఈ తెలుగుదేశం జనసేన అయితే ఎలాగో కూటమి కట్టే బీజేపీ పార్టీతో. బీజేపీ పార్టీ ఏమో ఒక మతతత్వ పార్టీ, బాయ్ బాయ్గా ముస్లిం హిందూ బాయ్ బాయ్గా కాంగ్రెస్ పార్టీ నినాదం అయితే, అదే ముస్లింల మధ్య హిందువుల మధ్య లేక క్రిస్టియన్ల మధ్య హిందువుల మధ్య చిచ్చు పెట్టి ఆ మంటలో చలి కాచుకోవడమే బీజేపీకి తెలిసిన రాజకీయం. ఎట్లయితే బ్రిటిష్ వాళ్ళు డివైడ్ అండ్ రూల్ అని పద్ధతి అనుసరించారో, అదే డివైడ్ అండ్ రూల్ మతం పేరుతో డివైడ్ చేయాలి. ఏదైనా సరే, రామ్ మందిర్ అయినా సరే, లేకపోతే ఆర్టికల్ 360 అయినా సరే, లేకపోతే అయోధ్య రామ్ మందిర్ అయినా సరే, లేక వక్ఫ్ బిల్ అయినా సరే, ఒక గోద్రా అయినా సరే, మణిపూర్ అయినా సరే, వీటన్నిటికీ కారణం బీజేపీ పార్టీ. మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో వాళ్ళు చలి కాచుకోవాలి. ఇదే బీజేపీ రాజకీయం కాబట్టే రాజశేఖర రెడ్డి గారు అంతగా వ్యతిరేకించారు. అలాంటి పార్టీతో కూటమి కట్టాయి తెలుగుదేశం పార్టీ, జనసేన. ఆశ్చర్యం లేదు, ఎందుకంటే బహిరంగంగానే వాళ్ళు ఇది వరకు కూడా కలిసి వెళ్లారు, ఇప్పుడు కూడా కలిసి వెళ్తున్నారు. కానీ ఆశ్చర్యము విచిత్రము ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు మోడీకి దత్తపుత్రుడిగా మారారు. ఏ రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీకి వ్యతిరేకించారో అదే బీజేపీ పార్టీకి ఈయన అక్రమ సంబంధం పెట్టుకున్నారు, అక్రమ పొత్తు పెట్టుకున్నారనే చెప్పాలి. ఎందుకంటే కనీసం తెలుగుదేశము జనసేన బహిరంగంగా ప్రజలకు అర్థమయ్యేటట్టు పొత్తు పెట్టుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారేమో అక్రమ పొత్తు పెట్టుకున్నారు, రహస్యంగా పొత్తు పెట్టుకున్నారు. ఇది ఇంకా దారుణం. అది కూడా రాజశేఖర రెడ్డి గారు కొడుకు అయ్యింది. కాబట్టి ఇవన్నీ విషయాలు మనం ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు గారు ఇద్దరు ముస్లింలకు మైనారిటీలకు వ్యతిరేకులే. ఇద్దరు వాగ్దానాలు చేసి ఏ ఒక్కటి నిలబెట్టుకోని వాళ్ళు. చంద్రబాబు గారు వాగ్దానాలు చేశారు, 5 లక్షల ఉపాధి హామీ అన్నారు ముస్లిం బిడ్డలకు, లేకపోతే 50 ఏళ్లకే పెన్షన్ ఇస్తామని చెప్పారు, లేకపోతే ఎన్నో వాగ్దానాలు ఇలాంటివి చేసి కూడా ముస్లింలకు విస్మరించారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా వాగ్దానాలు నిలబెట్టుకున్నారంటే ఈయన 45 సంవత్సరాలకే పెన్షన్లు ఇస్తారన్నారు, బ్యాంక్ అన్నాడు, ముస్లింలకు ప్రత్యేకమైన బ్యాంక్ ఏర్పాటు చేస్తామన్నారు, సబ్ ప్లాన్ అన్నారు, 5 లక్షల వరకు ప్రాణాలు పోతే బీమా అన్నారు.
ఇస్లామిక్ బ్యాంక్ కూడా.
ఒక్కటంటే ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదు. కాబట్టి ఈ విషయాలన్నీ మనం ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. మోడీ గారికి బీజేపీకి పొత్తు పెట్టుకున్న పార్టీలు తెలుగుదేశం జనసేన కాదు, వైసీపీ కూడా దాంట్లోనే భాగమే. కాబట్టి మైనారిటీల పక్షాన ఎవరైనా నిలబడ్డారు అంటే ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే.
ఈ విషయాలన్నీ మనం ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి, బలంగా తీసుకువెళ్ళాలి, మన ఓటు బ్యాంకును పెంచుకోవాలి. ప్రత్యేకమైన దృష్టి పెట్టండి. ఈ డిపార్ట్మెంటు కి ఒక అర్థం ఉండాలన్నా, లేక మీ పదవులు రేపు మీరు తీసుకోబోయే పదవులకు అర్థం ఉండాలన్నా మీ పనితనం ఉండాలి. మీరు పని చేయకపోతే ఈ డిపార్ట్మెంట్ వృధానే, పదవులు వృధానే. నేను పని చేయకపోయినా, మీరు పని చేయకపోయినా మనం ఉండి పనికిరాని వారంగా ఉండిపోవాలి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.